ఓం గం గం గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఇది పిచ్చి పొగాకు అంటారు దీన్ని. ఈ పొగాకును ఏం చేయాలంటే మనం దీంట్లో నుంచి బాగా మరింత ఆకు తీసుకొచ్చి ఈ పిచ్చి పొగాకును తీసుకొచ్చి దీంట్లో ఉప్పు కలపాలి. ఏం ఉప్పు? తినే ఉప్పు. తినే ఉప్పు ఒక అర కేజీ, ఈ ఆకు ఒక అర కేజీ, మొత్తం రెండు కలదంచేసి అంటే ఆ ఉప్పు కల దంచకపోయినా ఊరికి కలిపేయాలి. ఈ ఆకు ముందు దంచుకొని ఉప్పు కలపాల. ఉప్పు దంచగాకండి, ఉప్పు ఊరికి కలుపుకోవాలి. కలుపుకుంటే అప్పుడు సరిపోద్ది. లేదా ఇంకొక రూటుకైనా పోవచ్చు మీరు. ఈ ఆకును తీసుకొని దీని పసురు శుభ్రంగా తీసుకోండి. పసురు తీసుకొని ఈ పసురులో ఉప్పు, మన తినే ఉప్పు కల్లుప్పు ఉంది కదా, కల్లుప్పు ఒక మట్టి దాంట్లో పెట్టుకొని మట్టి ప్రమిదలో ఈ పసురు అందులో పోయండి. పోసి 2 రోజులు వదిలేయండి. మూడో రోజు ఈ ఉప్పును తీసుకొని మనము ఒక మట్టి కుండ, ఆ కుండలో పోసి పైన ఇంకొక కుండ పెట్టి సీల్ చేసి కింద సన్న మీడియం మంట పెట్టండి. ఇందులో నుంచి వచ్చే పాదరసం అనేది పైన తగులుకుంటుంది. ఉప్పులో నుంచి వచ్చే పాదరసం పైన తగులుకుంటుంది. పైన నల్ల మితాకు పసురు పూయండి పై కుండకు. అట్లా పూసి ఆ విధంగా మీరు పాదరసము తీసుకోవచ్చు. మిత్రులందరికీ ఇది మంచి యోగము, చూసుకోండి. ఈరోజు పాదరసం కొనాలంటే కనీసం 500 రూపాయలు ఉంది. అందుకని జాగ్రత్తగా మీరు తీసుకోవచ్చు మిత్రమా. ఆ విధంగా తీసుకొని మీరు ముందుకు పోవచ్చు. ఓకేనా? ఆ విధంగా మీరు చేసుకొని ముందుకు పోతుంటే సరిపోద్ది. జై విశ్వకర్మ. విశ్వకర్మ అవగాహన వీడియోస్. జై విశ్వకర్మ.